Bollywood star hero Aamir Khan గారు ఈ పేరు తెలియని సినిమా అభిమాని ఉండరు అనడంలో సందేహం లేదు. ఆయన చేసిన ఎన్నో మంచి మంచి సినిమాలు తెలుగులో కూడా డబ్ అయ్యి సూపర్ హిట్స్ అయ్యాయి. ఈ జనరేషన్ హీరోస్లో ఎంతో మందికి యాక్టింగ్లో ఆయన ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పొచ్చు. అయితే అమీర్ ఖాన్ గారికి రెండు పెళ్లిళ్ళైన సంగతి తెలిసిందే. మొదటి భార్య పేరు రీనా దత్తా. అమీర్ రీనాలకి ఇద్దరు పిల్లలున్నారు. అబ్బాయి జునైద్ ఖాన్, అమ్మాయి ఐరా ఖాన్. ఇద్దరు పిల్లలు ఇతర స్టార్ హీరోస్ల పిల్లల్లా కాకుండా ఒక డిఫరెంట్గా సింపుల్ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. అబ్బాయి జునైద్ హీరోగా సాయి పల్లవితో కలిసి ఒక సిరీస్తో రాబోతున్నట్టు తెలుస్తోంది. కూతురు ఐరా సోషల్ యాక్టివిటీస్, మెంటల్ హెల్త్కి సంబంధించిన వాటిని ప్రమోట్ చేస్తూ ఉంటుంది. అయితే ఆమె త్వరలో పెళ్లిపీట లెక్కబోతోంది. గత కొన్ని సంవత్సరాలుగా ఫిట్నెస్ ట్రైనర్ అయిన నుపూర్ శిఖరేతో ప్రేమలో ఉన్న ఐరా రీసెంట్గానే ఎంగేజ్మెంట్ చేసుకుంది. జనవరి 3న ముంబైలోని ఒక హోటల్లో కేవలం ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మధ్య వీరి పెళ్లి జరగబోతోందట. సింపుల్ లైఫ్ని ఇష్టపడే వీరు పెళ్లికి కూడా భారీ ఏర్పాట్లతో కాకుండా సింపుల్గా చేసుకోవాలని నిర్ణయించుకున్నారని సమాచారం. ఆమీర్ ఖాన్ గారి కూతురికి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి.